హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఎవరన్నారు కుల వివక్ష ఇంకా ఉందని? ఇప్పుడంతా ధన వివక్ష మాత్రమే. ఒకప్పుడు నైన్టీన్ సెవెంటీస్లో అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు ఆ కాలంలో ఉండే కుల వివక్ష, ఇప్పుడు అంతా ధన వివక్ష మాత్రమే. డబ్బున్నోడు పెద్ద కులం, డబ్బున్నోడు తోపు తురుం, డబ్బు లేనోడు వాడు ఎంత మంచోడైనా ఎంత పెద్ద కులంలో పుట్టినప్పటికీ బిచ్చగాడే. డబ్బు లేకుండా ఉన్నోడిని ఎవడు దేకడు. ఎప్పుడో ఎందుకు, మీ కులంలోనే చూడండి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంచి మంచి రాజకీయ నాయకులు ఇంటికో నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, నాలుగెందుకు ఒక రెండు గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, నెలకి రెండు రెండున్నర లక్షలు జీతం వస్తుంది. ఆటోమేటిక్గా రెండు రెండున్నర లక్షలు సంపాదించేటోడు పెద్ద పెద్ద బంగ్లాల్లో తిరిగేటోడు, పెద్ద పెద్ద కార్లలో తిరిగేటోడు, తట్ట మోసుకునేటోడికి కూలి పని చేసుకునేటోడికి ఒకటే కులం, ఒకటే కులం, ఒకటే కులం అయినప్పటికీ కూలి పని చేసుకునేటోడికి విలువిస్తాడా? ఇయ్యడు. వీడు మా కులపోడే కదా అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకుంటాడా? కూర్చోబెట్టుకుంటాడా? కూర్చోబెట్టుకోడు. ఒక ఆఫీసరు ఇంకో ఆఫీసర్ని దగ్గరికి తీస్తాడు, డబ్బున్నోడు ఇంకో డబ్బున్నోడిని దగ్గరికి తీస్తాడు. కావాలంటే మీరు గమనించండి, ఏ కులంలో అయినా వాడు రెడ్డియే కానివ్వండి, వాడు వెల్మానే కానివ్వండి, వాడు ఎస్సీనే కానివ్వండి, ఎస్టీనే కానివ్వండి, బీసీనే కానివ్వండి, డబ్బున్నోడు డబ్బున్నోడిని మాత్రమే దగ్గరికి తీస్తాడు. ఒక రెడ్డి పెద్ద మనిషి ఉన్నాడు అనుకోండి, ఒక కరోడ్పతి, పుష్కలంగా సంపాదించుకున్నటువంటి బాగా డబ్బున్నటువంటి ఒక రెడ్డి ఉన్నాడు అనుకోండి, పేద రెడ్లందరినీ దగ్గరికి తీస్తాడా? ఊళ్ళో వ్యవసాయం చేసుకునే రైతుని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుంటాడా? ఆయన రాగానే రెస్పెక్ట్ ఇస్తాడా? ఏ ఎల్లో మూలకు కూర్చో అంటాడు. కులపోడైనా కూడా, కులపోడు ఎందుకు చుట్టపోడైనా కూడా పైసలు లేదు అంటే వెళ్ళి పక్కన కూర్చోమంటాడు. అదే టైంలో సేమ్ కులంలో ఉన్నటువంటి ఓ మంచి ధనవంతుడు, ఓ రెడ్డి ధనవంతుడు ఇంట్లో ఫంక్షన్ అనుకోండి, వాళ్ళ చుట్టాలే ఓ దూరపు చుట్టమో పోనీ దగ్గరి చుట్టమే, ఊర్లో మట్టి విసుక్కునేటువంటి వ్యవసాయం చేసుకునేటువంటి ఒక పెద్ద మనిషి దోతి కట్టుకొని వస్తూ ఆ పక్కనే ఒక ఎస్సీనో ఎస్టీనో బీసీనో ఓ రాజకీయ నాయకుడు లేదంటే పోనీ బాగా డబ్బులు సంపాదించిన ఆయన వచ్చిండు అనుకోండి, ఎవరికి విలువిస్తాడు? కులపోనికి చుట్టపోనికి విలువిస్తాడు అనుకుంటున్నారా? మాష బట్టలతో ఉన్నాడు కాబట్టి ఏ పక్కకి పో అని చెప్పి గుర్తుపట్టనట్టు నటిస్తూ ఎవరైతే డబ్బును ఆయన వస్తున్నాడో ఆయనకి మాత్రమే రెస్పెక్ట్ ఇస్తాడు. ఇది కామన్గా మనం చూస్తూనే ఉన్నాం బయట. ఓ లేనోడు ఇంట్లో ఫంక్షన్ అనుకోండి, డబ్బున్నోడు వస్తాడా? రాడు. సేమ్ డే ఓ ఎస్సీనో ఎస్టీనో మంచి డబ్బున్నోడు ఇంట్లో, కరోడ్పతి ఇంట్లో ఫంక్షన్ అనుకోండి, చుట్టపోడు ఇంటికి లేనోడి ఇంటికి పోకుండా వాళ్ళ ఇంటికే పోతాడు. డబ్బున్నోడు డబ్బున్నోడు ఇంటికే పోతాడు, పేదోడు కూడా డబ్బున్నోడు ఇంటికే పోతాడు, పేదోడు కూడా డబ్బున్నోడి ఇంటికే పోతాడు. అయ్యో వాడితో ఫ్రెండ్షిప్ చేస్తే రేపు నాకేమన్నా హెల్ప్ చేస్తాడేమో అని చేయడనుకోండి, లేనోడు లేనోడికే హెల్ప్ చేస్తాడు, కానీ వీళ్ళకి ఆ విషయం తెలియదు కదా. డబ్బున్నోడితో ఫ్రెండ్షిప్ చేస్తే రేపు నాకు ఏదో హెల్ప్ చేస్తాడు, ఎక్కడ ఉపయోగపడతాడు కదా అనేసి ఈ లేనోడు కూడా ఉన్నోడి ఇంటికే పోతాడు.
అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంది? కుల వివక్ష లేదు, ఉన్నదంతా ధన వివక్ష మాత్రమే. ఈ చిన్న విషయం తెలియక అనవసరంగా కులాలు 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 అని గొడవ పడుతున్నారు. కొట్లాడి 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 ఆ రిజర్వేషన్లని అదని ఇదని తీసుకొచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లేపుతున్నారు. వాడు ఎప్పుడైతే డబ్బులు సంపాదించి మంచి ఇల్లు మంచి మంచి ఇల్లు కట్టుకొని మంచి బంగ్లా కొనుక్కున్నాడో వాడు పోయి డబ్బులు వాళ్ళ పక్కన చేరుతాడు. ఇన్ని కామెంట్స్ పెడుతున్నారు కదా, మా కులాల వాళ్ళని అంటరాని వాళ్ళ చూస్తున్నారు, మీ దానిలో డబ్బున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అని. ఇప్పుడు మీరే ఎందుకు మీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు కదా, వాళ్ళు మీకు అపాయింట్మెంట్స్ ఇస్తారా? ఒకసారి గమనించండి. అయ్యో మా కుల పోడే కదా అని చెప్పి పిలిచి దండేసి దండం పెడతారు అనుకుంటున్నారా? ఎప్పుడైతే మీరు డబ్బులు సంపాదించుకుంటారో అప్పుడే మీకు విలువిస్తారు. మీ దగ్గర డబ్బులు లేవనుకోండి తీసి పక్కన పడేస్తారు. అదే వేరే ఏ కులమైనా కూడా వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుంటారు, వాళ్ళనే గౌరవిస్తారు. రేపు వాళ్ళకి ఏ పని ఉన్నా కూడా వీళ్ళతోనే చేయించుకుంటారు. అందుకే అంటారు డబ్బుకు లోకం దాసోహం అని. కుల వివక్ష పోయి దగ్గర దగ్గర యాభై అరవై ఏళ్ళు అయ్యింది. కుల వివక్ష ఎప్పుడో కొట్టుకుపోయింది. ఇంకెక్కడ కుల వివక్ష ఉంది? ఇంకెక్కడ కులాలను పట్టించుకుంటున్నారు? కేవలం రిజర్వేషన్ల కోసం మాత్రమే మీరు కులం కార్డుల దగ్గర మాత్రమే కులాలు వాడుకుంటున్నారు. మీ దానిలోనే, మీ కులంలోనే, రెడ్ల దాకెందుకు, మీ కులంలోనే మీ కులంలోనే ఒక పెద్ద మనిషి మెల్లిగా మెల్లిగా ఎదిగి ఓ మంచి వ్యాపారం పెట్టినాడు అనుకోండి, మీ కులంలో ఉన్న పేదోళ్ళందరినీ పిలిచి మీకు ఏమైనా హెల్ప్ చేస్తాడు అనుకుంటున్నారా? పోనీ మిమ్మల్ని పిలిచి మీకు ఉద్యోగాలు ఇస్తాడు అనుకుంటున్నారా? చూడండి ఒకసారి, అలాగే ఏమైనా జరిగితే చూడండి, మీకే అర్థమవుతుంది. కుల వివక్ష ఉందా ఇక్కడ ధన వివక్ష ఉందా అన్న క్లారిటీ మీకే వస్తుంది. అలాంటిది ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా ఉన్నోడు ఉన్నోడికే చుట్టము, కేవలం డబ్బున్నోడు డబ్బున్నోడికి మాత్రమే చుట్టము, ధనవంతుడు ధనవంతుడికి మాత్రమే చుట్టము. మీరెంత దగ్గర వాళ్ళైనా, ఇంట్లో సొంత అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు అయినప్పటికీ తోడబుట్టిన వాళ్ళకి డబ్బు లేకపోతేనే దూరం పెడతారు. అలాంటిది కులపొడని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుంటారా? కులపొడని పిలిచి పీటేస్తారా? ఎంతసేపు ఈ రోజుల్లో అయితే, ఇదివరకు రోజుల్లో అయ్యో మా బావ మా బావ మా అక్క మా చెల్లె అని చెప్పి ప్రేమలు ఉంటుండే. ఈ రోజుల్లో మాత్రం కేవలం నువ్వు కట్టుకున్న చీర, నీ ఒంటి మీద ఉన్న నగ, నువ్వు వెళ్ళిన కారు, నువ్వు ఉంటున్నటువంటి ఇల్లు, వీటికి మాత్రమే రెస్పెక్ట్ ఇస్తున్నారు. నీ మంచితో, నీ మర్యాదతో, నీ కులంతో ఎవరికి పని లేదు. నువ్వు మంచి పెద్ద బంగ్లా కట్టుకున్నావా, నీ కులం ఏదైనప్పటికీ మా ఫ్రెండ్ అని చెప్పుకుంటారు. నువ్వు మంచి పెద్ద కారులో పోయినావా, ఏ వీడు మా ఓడే అని చెప్పి తీసుకుపోయి పక్కన జబమ్మి చేసి పక్కన కూర్చోబెట్టుకుంటారు. మీ దగ్గర వాళ్ళ ఇళ్ళల్లో, మంచి డబ్బున్నోళ్ళ ఇళ్ళలో ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు గమనించండి. డబ్బున్నోళ్ళు, పెద్ద పెద్ద కార్లలో వచ్చిన వాళ్ళు, మంచి హోదా ఉన్నోళ్ళు, మంచి పదవి ఉన్నోళ్ళు, పదవిలో ఉన్నోళ్ళు, నెట్వర్క్ ఉన్నోళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చే ప్రయారిటీ వేరే ఉంటుంది. అదే డబ్బు లేకుండా ఏదో పాసిపోయిన బట్టలు వేసుకొని బోసు మేడతో పోయి అదే ఫంక్షన్లో కూర్చోండి, కనీసం వస్తూ ఉంటే బాగున్నారా అని పలకరించే దిక్కు కూడా ఉండదు.
ఇలాంటివి చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఎంత కష్టమైనా పర్వాలేదు, ఎంత కష్టపడ్డా పర్వాలేదు, కానీ నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలా, నేను డబ్బు సంపాదించుకోవాలా అన్న ఆలోచన వస్తుంది. అంతేగాని అయ్యో అయ్యో నేను ఈ కులంలో పుట్టినో పెద్ద కులంలో పుడితే బాగుండే అన్న ఆలోచన తెచ్చుకున్న వాళ్ళు మూర్ఖులవుతారు. అక్కడ కులం ఎక్కడ అడ్డొచ్చింది? ఎక్కడా లేదు, కేవలం ధనం మాత్రమే అడ్డొస్తుంది. నీ దగ్గర ధనం ఉంటే ఊరంతా నీకు చుట్టాలే. అదే నీ దగ్గర ధనం లేకపోతే ఎవరు నీ దగ్గరికి రానీరు. ఇది మర్చిపోయి ఎంతసేపు కులాలు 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 అంటరాని వాళ్ళు. కులంలో చిన్నోళ్ళు అయితే అంటరాని వాళ్ళు కాదు ఈ రోజుల్లో, ధనంలో చిన్నోళ్ళు అయితే అంటరాని వాళ్ళు, ధనం లేని వాళ్ళు అంటరాని వాళ్ళు. అందుకే కులాలు కుంపట్లు పక్కన పెట్టేసి ఎంతసేపు మేము అంటరాని వాళ్ళము, మేము చిన్న కులము, మేము ఇది మేము అది, ఇవన్నీ వదిలేసి గాలి మాటలు పక్కన పెట్టేసి ఫస్ట్ కష్టపడి సంపాదించడం నేర్చుకోండి, కష్టపడి పైకి రావడం నేర్చుకోండి. మీ కులంలో ఉన్నటువంటి ధనవంతులను చూసి నేర్చుకోండి. సమాజం ఏంది, సమాజం ఎటు పోతుంది అని మీకు క్లారిటీ వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, కుల వివక్ష కాదు ఇక్కడ ఉంది, కేవలం ధన వివక్ష మాత్రమే. సో ఆ ధన వివక్ష పోవడం ఎట్లా అన్నది మాత్రమే ఆలోచించండి. సమాజంలో ఉన్న రెండే కులాలు, ఉన్నోడు లేనోడు. ఉన్నోడికి ఉన్నోడే సపోర్ట్ చేస్తాడు, లేనోడు కూడా ఉన్నోడికే సపోర్ట్ చేస్తాడు. లేనోడికి ఎవడు సపోర్ట్ చేయడు, లేనోడికి లేనోడు కూడా సపోర్ట్ చేయడు. మంచి బలిసినోడు, డబ్బు ఉన్నోడు ఓ లక్ష రెండు లక్షలు కావాలని అడిగిండు అనుకోండి, ఆ టైంలో ఎంత పేదోడైనా కూడా వాడి మెల్లనున్న బంగారం అమ్మైనా, వానికి ఉన్న భూమిలోంచో ఎకరం భూమి అమ్మైనా నేను ఇస్తాను గొప్పలకి గఫాలకి పోయి ఆరాటంగా ఆవేశంగా పోయి ఇచ్చేసి వస్తారు. అదే లేనోని లేనోడు అడిగిండు అనుకోండి, బాబాయ్ వెనికిస్తే మళ్ళీ ఇస్తాడో ఇయ్యడో అనేసి లక్ష కాదు కదా రూపాయి కూడా ఇవ్వరు. అక్కడ ఉన్నోడు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఎన్ని కష్టాలైనా పడతారు, అడ్జస్ట్ అవుతారు. అదే లేనోడు ఇస్తాడో ఇయ్యడో అన్న భయానికి మన దగ్గరకు రాని, చస్తున్నాడు అంటే పోనీలే వాడు బతికేవాడు ఉద్ధరిస్తారు అని ఆలోచిస్తున్నారు. ఈ ఉన్నోడికి లక్ష ఇచ్చినాం అనుకోండి, రేపు పొద్దున్న కోటికి ఉపయోగపడతాడేమో, అయ్యో గ్రేట్గా నా ఫ్రెండ్ అని చెప్పుకోవచ్చు, మా చుట్టాలని చెప్పుకోవచ్చు, రేపొద్దున నాకు ఇంకా హెల్ప్ చేస్తాడు, నేను బాగుపడతా, నేను పుష్కలంగా సంపాదించుకుంటా అన్న భ్రమలో ఉన్నారు జనాలు. ఆ భ్రమలోంచి బయటకి రండి. లేనోడికి ఎవరు చుట్టాలు కాదు, లేనోడికి కష్టం వస్తే ఉన్నోడు ఎవడు సపోర్ట్ చేయడు. ఎంత దగ్గరోడైనా కూడా ఓ పేదోడి ఇంట్లో ఓ ప్రాబ్లం వచ్చింది అంటే వాడి దగ్గర కోటి రూపాయలు ఉన్నా కూడా పెద్దోడు వచ్చి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టాడు, ఒక రూపాయి కూడా ఇవ్వడు. అయ్యో మా కులపోడే కదా అని చెప్పి ఫ్రీగా తీసుకొచ్చేస్తాడు అనుకుంటున్నారా? అంత సీన్ లేదు. అందుకే వీలైనంత వరకు కష్టపడి టైం వేస్ట్ చేసుకోకుండా, ఈ పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టకుండా నాలుగు రాళ్ళు ఎనికేసుకోండి, గౌరవం ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇప్పుడున్నదంతా ధన వివక్ష మాత్రమే. మంచి మంచి కార్పొరేట్ స్కూళ్ళల్లో చూడండి, పెద్ద పెద్ద స్కూళ్ళలో చూడండి, అక్కడెక్కడైనా పిల్లల మధ్యలో కులాలు అడ్డొస్తాయా? కులం పేరు ఎక్కడైనా వినిపిస్తుంది? ఎమ్మెల్యేలు, ఎంపీలు, బడా బడా రాజకీయ నాయకుల దగ్గర కులం అడ్డొస్తుందా? ఎక్కడైనా కులం కనీసం ఆ ప్రస్తావన వస్తుందా?
అదే ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి చూడండి, అక్కడ కులాలు వస్తాయి. ఏ నీ కులము, ఏ నీ కులము, అయ్యో ఆయనను ముట్టుకోవద్దు, ఈయనను ముట్టుకోవద్దు అని. దేనికది? డబ్బున్న దగ్గర కులం ప్రస్తావన రాదు. డబ్బు లేనోడికి వాడికి పని పాట లేక వీళ్ళని వీళ్ళే కించపరుచుకుంటూ ఉంటారు. కింద స్థాయి వాళ్ళు మాత్రమే కులాల గురించి మాట్లాడుతూ ఉంటారు. మీరు ఒక స్థాయికి పోయిన తర్వాత అక్కడెక్కడ కులాలు కనిపించవు. ప్రైవేట్ ఉద్యోగులను అడగండి, IT ఉద్యోగులను అడగండి, వాళ్ళ దగ్గర ఎక్కడైనా కులాల ప్రస్తావన వస్తుందా? అదే గవర్నమెంట్ ఆఫీసుల్లో వస్తుంది. ఎందుకు వస్తుంది? అక్కడ కులం కార్డుతో రిజర్వేషన్లతో మీరు వచ్చారు కాబట్టి అక్కడ కులం ప్రస్తావన వస్తుంది. అదే IT ఆఫీసుల్లో, ప్రైవేట్ ఆఫీసుల్లో, పెద్ద పెద్ద కార్పొరేట్ ఆఫీసుల్లో ఎందుకు కులం ప్రస్తావన రాదు? వాళ్ళు మనుషులే కదా వీళ్ళలాగా. ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసుల్లో వచ్చినటువంటి కుల ప్రస్తావన ఇక్కడ అంటూ ఉంటారు కదా, మమ్మల్ని అంటరాని వాళ్ళలాగా చూసిండ్రు, మమ్మల్ని వేలెత్తి చూపించిండ్రు అని. పెద్ద పెద్ద ఆఫీసుల్లో ఎందుకు రాదు? పెద్ద పెద్ద ఆఫీసర్ల దగ్గర ఎందుకు రాదు? మీరే గమనించండి. మంచి ప్రైవేట్ కాలేజీకి వెళ్ళండి, ఒక పెద్ద ప్రైవేట్ కాలేజీకి వెళ్ళండి, ఒక మంచి కార్పొరేట్ స్కూల్కి వెళ్ళండి, పెద్ద పెద్ద ఆఫీసుల్లో చూడండి, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ని గమనించండి, కోట్లకి పరిగెత్తినటువంటి బిజినెస్ మ్యాన్స్ని గమనించండి. అక్కడెక్కడ కుల ప్రస్తావన రాదు. ఏ కులపోడైనా కూడా ఒకరికొకరు కరెక్ట్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు, ఆ గౌరవం అట్లే ఉంటుంది. ఓ మంచి బిజినెస్ మ్యాన్ అనుకోండి, ఓనర్ హోదాలో కూర్చున్నాడు అనుకోండి, ఆ కింద స్థాయిలో పనిచేసే ఆయన ఒక రెడ్డినో ఒక ఓసీనో అనుకోండి, అయ్యో రెడ్డి అయినా కదా, నా కింద పనిచేసినా కూడా రెడ్డి అయినా కదా అని చెప్పి అయ్యా బాంచన్ సార్ అని చెప్పి నమస్తే పెడతారా? అక్కడ కూడా కులం ఉండాలి కదా, ఆయన పేరు చివరకు రెడ్డి ఉంటుంది కదా. అంటే దీని అర్థమైంది, డబ్బున్న దగ్గర, చదువున్న దగ్గర, మంచి హోదా ఉన్న దగ్గర అక్కడెక్కడ కులాల ప్రస్తావన రాదు. కింద స్థాయిలో ఉన్నటువంటి పని పాట లేని ఈ కులం కార్డులు పట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరిగే గాడిదలు, ఆఫీసుల చుట్టూ తిరిగే ఎదవలు, ఇలాంటి వాళ్ళు మాత్రమే కులాల గురించి మాట్లాడతారు. మీరు మాట్లాడుతున్నారు, మా మీద బురద చల్లుతున్నారు, మేము మాట్లాడాల్సి వస్తుంది, మేము నోర్లు విప్పాల్సి వస్తుంది. అందుకే ఇప్పటికైనా మారండి. ఇక్కడ ఉన్నది కేవలం ధన వివక్ష మాత్రమే, కుల వివక్ష ఎప్పుడూ లేదు, ఎక్కడా లేదు. అర్థమైంది అనుకుంటా. Thank you.